రేపే mangalavaram. Repu mangalavaram రోజున దీపంలో ఇది ఒక్కటి వేసి veligiste చాలు, ఇక మీ లైఫ్లో చూడనంత అదృష్టాన్ని చూస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మీ జీవితంలో కని విని ఎరగని అదృష్టం కూడా మీ ఇంటి తలుపుని తడుతుంది. ఎందుకంటే mangalavaram లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అలాంటి mangalavaram రోజున తప్పకుండా మనం లక్ష్మీదేవి ఫట్ అంటే ఫోటో ఉంటే ఫోటో ముందు లేదా విగ్రహం ఉంటే విగ్రహం ముందు దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అలా రేపు mangalavaram రోజున వెలిగించే దీపంలో తప్పకుండా ఇది కాస్త వేసి దీపాన్ని వెలిగించండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. ఎందుకంటే దీపం అనేది సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం చాలా గొప్పది. దీపం ఎప్పుడైతే వెలుగుతుందో అప్పుడు మన ఇంట్లో ఒక కొత్త దీపం వెలిగించడం వల్ల ఎన్నో రకాల దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. మన భారతదేశంలో దీపానికి ఉన్న ప్రత్యేకత దైవానితో సమానంగా భావిస్తూ ఉంటాము. దీపం అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. దీపం అనేది అనునిత్యం ఏ ఇంటి పూజ గదిలో అయితే వెలుగుతుందో ఆ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి దీపం అనేది ఎప్పుడైతే పూజగదిలో నిత్యం వెలిగిస్తూ ఉంటామో, అలానే ఎప్పుడైతే ఉదయం మరియు సాయంకాలం ఇంటి యొక్క ప్రధాన ద్వారం దగ్గర వెలిగిస్తూ ఉంటామో, తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగిస్తూ ఉంటామో, అలాంటి ఇంట్లో అసలు ఆర్థిక సమస్యలు అనేవి అంచుకి కూడా రావు అని పండితులు చెబుతూ ఉన్నారు. దీపాలు అనేవి చాలా రకాల అంటే పరిహారాలలో కూడా వాడుతూ ఉంటాము. అంతేకాదు, దీపాలు అనేవి తప్పకుండా వెలిగిస్తూ ఉంటాము. పూజ లేదా పరిహారం చిన్నదైనా పెద్దదైనా తప్పకుండా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఒక్క దీపం అనేది మన చుట్టూ ఉండే ఎంతో ఆర్థిక సమస్యను తొలగిస్తుంది. ఎన్నో రకాల చెడు వ్యాధులను సైతం దూరం చేస్తుంది. మన చుట్టూ మన కంటికి కనిపించని ఎన్నో రకాల నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల ప్రభావాన్ని తరిమివేస్తుంది. అంతేకాదు, గాలిని కూడా శుద్ధి చేస్తుంది. గాలిలో ఎన్నో రకాల కార్బన్ డైఆక్సైడ్ వల్ల గాలి అనేది అశుద్ధిగా ఉంటుంది. అలాంటి గాలిని శుద్ధి చేస్తుంది దీపం. పొగ రూపంలో నెగిటివిటీని బయటికి పంపిస్తుంది. చెడు బ్యాక్టీరియాను కూడా పొగ రూపంలో బయటికి పంపిస్తుంది. అందుకే మనం నిత్యం ఇంట్లో దీపారాధనకి తప్పకుండా నువ్వుల నూనెను వాడాలి అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే నువ్వుల నూనె అనేది ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. శని భగవానునికి నువ్వులు అంటే చాలా ఇష్టం. ఆ నువ్వుల నూనె అనేది శని దోషాలను తొలగిస్తుంది. ముఖ్యంగా నువ్వులలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. నువ్వుల నూనెలో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి.
ఔషధ గుణాలు అంటే ఆ నూనెలో నుండి వచ్చినటువంటి ఒక ఔషధ గుణాలతో కూడినటువంటి పొగ అనేది మన చుట్టూ గాలిని చాలా పరిశుభ్రంగా శుద్ధిగా మారుస్తుంది. అందువల్ల అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలా మనం ప్రతినిత్యము కూడా నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల ఇంట్లో ఆర్థిక కష్టాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతినిత్యము దీపారాధన నువ్వుల నూనెతో చేయాలి. అలానే మనం ఎంత అలంకరించినా అక్కడ దీపం వెలిగించగానే ఆ అలంకారానికి ఒక అలంకారం వస్తుంది. అక్కడ ఒక అద్భుతమైన దైవశక్తి ఉన్నట్లుగా మన కంటికి ఇంపుగా కనిపిస్తుంది. దీపం వెలిగించగానే మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఆ దీప కాంతిని చూస్తే మన కళ్ళలో కూడా షార్ప్నెస్ పెరుగుతుంది. మన మైండ్ అనేది రీఫ్రెష్ అవుతుంది. మనలో దైవభక్తి పెరుగుతుంది, భక్తి భావన పెరుగుతుంది, మనస్సు ప్రశాంతంగా నిర్మలంగా ఉంటుంది. ఇల్లు శోభామయంగా కనిపిస్తుంది. చీకటి అనే అజ్ఞానాన్ని తొలగించి వెలుగు అనే విజ్ఞానం వైపు నడిపించేదే దీపం. ఇలా దీపంలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క దీపం అనేది ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది.